ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పునిచ్చింది. వర్గీకరణపై రాష్ట్రాలకు అధికారం ఉంటుందని స్పష్టం చేసింది. విద్య, ఉద్యోగాల్లో రిజర్వేషన్లకు ఉపవర్గీకరణను ధర్మాసనం సమర్థించింది. అయితే పలు రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణ తీర్పును స్వాగతిస్తూ ఉంటే కొందరు నేతలు మాత్రం వర్గీకరణ సరికాదు అంటున్నారు. విభిన్న వాదనలు వినిపిస్తున్నారు.
ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణకు అడ్డంకుల్ని తొలగిస్తూ అమలుపై రాష్ట్ర ప్రభుత్వాలకు ఫ్రీ హ్యాండ్ ఇస్తూ మాదిగల పోరాటానికి క్లైమాక్స్ తో కూడిన చారిత్రాత్మక తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు. ఇకపై విద్యా సంస్థల్లో, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ కోటాను క్లాసిఫికేషన్ చేసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. 2004లో 5 సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పును తోసిపుచ్చుతూ 6-1 మెజారిటీతో వన్ సైడ్ జడ్జిమెంట్ ఇచ్చేసింది. తాజా తీర్పును అనుసరించి రాష్ట్ర ప్రభుత్వాలు తదుపరి మార్గదర్శకాలను రూపొందించుకోవచ్చని స్పష్టం చేసింది. అయితే ఎస్సీ వర్గీకరణపై పలువురు మాలవర్గ నేతలు భిన్నంగా స్పందిస్తున్నారు. వాళ్ల వర్షన్ను వాళ్ళు గట్టిగా వినిపిస్తున్నారు. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారు మాజీ ఎంపీ హర్షకుమార్. ఐకమత్యంగా ఉన్న జాతిని విడదీయాలనే కుట్ర జరుగుతుందన్నారు ఆయన. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబుకు ఈ విషయం ముందే తెలుసన్నారు. అందుకే ఎన్నికల మేనిఫెస్టోలోనూ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని పొందుపరిచారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సుప్రీంకోర్టులో తీర్పు ఫిబ్రవరిలో రిజర్వ్ చేయబడింది. అంటే రిజర్వ్ చేయబడిన తీర్పు నీకు తెలుసా? మోడీకి తెలుసా? అంటే సుప్రీంకోర్టుని మేనేజ్ చేసి ఆ తీర్పు ఏదో తెలుసుకునే చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాడా? లేకపోతే మోడీ చంద్రబాబు నాయుడు కల్పించి వాళ్ళిద్దరూ కలిసి సుప్రీంకోర్టుని మేనేజ్ చేశారా? అందుకనే కుట్ర అంటున్నాను.
ఇటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పైన కూడా మండిపడ్డారు హర్షకుమార్. సుప్రీంకోర్టు అలా తీర్పునివ్వడంతోనే రేవంత్ అసెంబ్లీలో తీర్మానం చేయడమేంటని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణను కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తే పార్టీకే రాజీనామా చేస్తానంటూ కీలక వ్యాఖ్యలు చేశారు.
రేవంత్ రెడ్డి ఈ రోజున అసెంబ్లీలో తీర్మానమే చేశాడు. How can you implement Mister Revanth Reddy? Congress stand ఇదే అయితే సెంట్రల్లో నేను కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నాను. ఎందుకంటే ఒక విడదీసి పరిపాలించన్న సూత్రానికి బ్రిటిష్ వాళ్ళు పెట్టిన సూత్రానికి నేను కంప్లీట్గా వ్యతిరేకం.
సొమసిపోయిన వర్గీకరణ సమస్యను మళ్లీ తెరపైకి తీసుకొచ్చారని కేంద్రంపై ఫైర్ అయ్యారు మాజీ SC ST commission chairman Karem Shivaji. ఐకమత్యంగా ఉండాలని చెప్పాల్సింది పోయి ఇలా చేయడం అసలు కరెక్ట్ కాదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. 7th bench కాదు, అవసరమైతే 12 మంది జడ్జిలతో ఫుల్ బెంచ్కి వెళ్తామన్నారు.
అలసిపోయి సమస్యపోయిన ఈ వర్గీకరణ సమస్యను మళ్లీ తెరపైకి తీసుకొచ్చి కులాల మధ్య వైషమ్యం పెంచడానికి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా చేస్తుందంటే ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పుడు మీరు 7 బెంచ్కి వెళ్ళారు, రేపు పొద్దున్న మేము 12th బెంచ్కి వెళ్తాం, 12 మంది జడ్జిలు ఉన్న బెంచ్కి వెళ్తాం, ఫుల్ బెంచ్కి వెళ్తాం. జాతిని విచ్ఛిన్నం చేయడానికి, రాజ్యాధికారం వైపు వెళ్ళకుండా ఆపడానికి, బలోపేతం కాకుండా చేయడానికి ఇటువంటివన్నీ తీసుకొస్తున్నారు.
మొత్తంగా మాల వర్గానికి చెందిన పలువురు నేతలు ఎస్సీ వర్గీకరణను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అవసరమైతే పోరాటానికైనా సిద్ధమంటున్నారు. మరి చూడాలి ఈ వర్గీకరణ ఇష్యూ మున్ముందు ఇంకెంత దూరం వెళ్తుందో.